Hi friends, welcome back to our channel JA latest collections అండి. ఈ రోజు మరో latest and trending collection Kalyani cotton sarees అండి. కాటన్ అనగానే ప్యూర్ కాటన్ ఏం రాదండి, మంచి పట్టు సారీ లుక్ అయితే వస్తుంది అండ్ పట్టు మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇంతకుముందు మనం 890లో, 990లో అండ్ 1190లో కూడా చేసాం. బట్ ఏదైనా సరే క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ. యాక్చువల్గా 1400, 1500లో సేల్ చేసే శారీస్ అండి. మనకి ఈ దసరా ఆఫర్ సేల్లో వచ్చేసి జస్ట్ 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నేను వేర్ చేసిన శారీ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ అండి. సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇంకా పీసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీడియోలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర ఇవన్నీ కూడా ఆఫర్ సేల్లో వచ్చేసి జస్ట్ ₹990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. కొన్ని సారీస్కి కాఫర్ జరీ వీవింగ్ ఉంది, కొన్ని సారీస్కి గోల్డెన్ జరీ వీవింగ్ ఉందండి, కొంచెం గమనించండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్కి emerald green colour combination, both sides కూడా మీడియం సైజ్ జరీ వీవింగ్ బార్డర్. బార్డర్లో వచ్చేసి మనకి పికాక్ డిజైన్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి, ఎవ్వరు కూడాను డిసప్పాయింట్ అవ్వరు. అండ్ ఇంతకు ముందు కూడా మన నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసాం, బట్ చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. సో మరలా రీస్టాక్ చేసామండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు ఉంటుంది. ఏజ్తో ఏం సంబంధం లేదండి, ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. శారీకి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. సో ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి వచ్చేసి టాజల్స్ వస్తాయి. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి మీడియం సైజ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ బుట్టి అండి, పికాక్ డిజైన్ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, వెరీ వెరీ కంఫర్టబుల్గా ఉంటుంది. సో మన డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి కూడా నేను ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేశాను, వీలైతే అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ అండి. అండ్ ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అదే విధంగా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుందండి. కొంచెం మనం మగ్గం వర్క్ చేయించుకున్నా ఓకే, లేకున్నా అలానే వేర్ చేసినా చాలా బాగుంటుంది. జస్ట్ ₹990 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. క్వాలిటీలో మాత్రం ఎలాంటి ఇష్యూ ఉండదండి. సో మ్యాక్సిమం వీలైనంత వరకు ఈ సాటర్డే లోపు బుక్ చేసుకోండి దసరాకి.
మరలా, ఎందుకంటే పార్సల్స్ డిలే అయినా ఇన్ కేస్ ఫెస్టివల్ టైంకి రావాలి కాబట్టి. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ బాటిల్ గ్రీన్ కలర్కి orange colour. So all over sari అండి. పళ్ళు and blouse, all over sari. Saris order చేసే వాళ్ళు డెఫినెట్గా వీడియోకి లైక్ చేసి ఆర్డర్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల నోటిఫికేషన్ అనేది మరికొంతమందికి త్వరగా రీచ్ అవుతుంది. సో సపోర్ట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లాక్ ఎవరైనా లైక్ చేసే వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి బ్లాక్ కలర్ ఇలాంటి శారీస్కి కొన్ని శారీస్కి రేర్గా వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు and blouse, all over sari. Just 990, free shipping ఉంటుంది. రాయల్ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ అండి. ప్రతి శారీ కూడాను ఓపెన్ చేస్తే ప్రతి శారీ కూడాను చాలా బాగుందండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. రాయల్ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్, సేమ్ అదేవిధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. బట్ ఏ కలర్ కూడాను మరీ బెదురుగా బ్రైట్గా అలా అయితే లేదండి. మంచి క్లాసీ లుక్ ఉన్నాయి. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మస్టర్డ్లోనే డార్క్ షేడ్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అదే విధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నుంచి మీకు ఏ శారీ నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మాత్రమే చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ ఎల్లో కలర్కి పింక్ కలర్ అండి. మనకి ఎల్లోలోనే ఆరెంజ్ షేడ్ వస్తుంది. పళ్ళు and blouse, all over sari. And ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు కూడాను మ్యాక్సిమం ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఏజ్తో సంబంధం ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడాను వేర్ చేసుకోవచ్చు. అండ్ డార్క్ బ్రింజాల్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అదే విధంగా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.